మిరియాల పొడితో చికెన్ ఫ్రై. బాయిలేరు కోడి చికెన్ కేజీన్నర. ఇప్పుడు ఉల్లిపాయలు చిన్నగా ఉంటున్నాయి కండి, ఒక నాలుగైదు ఉల్లిపాయలు తీసుకొని మధ్య కట్ చేసి మంచినీళ్ళలో శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసి పక్కన ఉంచుకోవాలండి. ఇలా పక్కన ఉంచుకొని ఒక అల్లం ముక్క, ఎల్లుల్లిపాయలు, అన్ని అల్లాన్ని శుభ్రంగా కడిగి వాటిల్లో కూడా మట్టి ఉంటుందండి, నీట్గా కట్ చేసుకొని చికెన్ని బాగా నాలుగు మూడు సార్లు కడగాలండి. ఉప్పు పసుపు వేసి శుభ్రంగా కడగాలి. మసాలా దినుసులు ఇలా అన్నీ ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలండి. మిరియాలు, జీలకర్ర, యాలుక్కాయలు రెండు, చెక్క, లవంగాలు దోరగా వేపుకోవాలండి వీటిని. జలుబు అలా ఏదన్నా పిల్లలకు కొంచెం బాగుండకపోతే మిరియాలు చాలా మంచిదండి. జీలకర్ర, మిరియాలు అరుగుదలకి వాటికి చాలా మంచిది ఇవి. దోరగా వేపుకొని మిక్సీ పట్టుకోవాలండి. గరం మసాలా పౌడరు చేసి పక్కన ఉంచుకోవాలి. శుభ్రంగా చికెన్ కడిగి దాంట్లో కొవ్వు ఉంటుందండి, బాయిలేరు కోడికి ఇలా వస్తుంది. ఆ కొవ్వు అవన్నీ కూడా తీసేయాలండి. వాళ్ళు నీట్గా చేసేవారు. మనం శుభ్రంగా అవన్నీ తీసి బాగా కడగాలండి, నీసు వాసన లేకుండా. గ్యాస్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని తడి ఉండకూడదండి. ఒక నాలుగు స్పూన్లు నూనె వేసుకొని ఈ ఫ్రైకి దాంట్లో నీళ్ళే సరిపోతాయండి, మనం సపరేట్గా నీళ్లు పోయక్కర్లే. పావు కేజీ అర కేజీ అయితే నాటుకో బాయిలేరు కోడికి పోయాలి, కానీ ఎక్కువ కూర అయితే దాంట్లో నీళ్ళే సరిపోతాయండి. కొంచెం గోరువెచ్చగా ఉండగానే కొంచెం పసుపు, కొంచెం మెంతిపిండి వేసుకోవాలండి. నూనె ఎక్కువ కాలిందనుకోండి అది మాడిపోతుంది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకొని దోరగా ఏగనివ్వాలండి. కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, పచ్చివాసన లేకోకుండా ఉల్లిపాయలతో ఏగితే చక్కగా కూరకు పడుతుందండి. ఇంకా శుభ్రంగా కడిగి ఉంచుకున్న ఈ చికెన్ని బాగా మగ్గనివ్వాలండి. నోరు బాగోపోయినా జలుబు చేసినా మిరియాలన్నిటికీ మంచిదండి. కల్లులుప్పు వేసుకున్నామండి. అందులో వాటర్ ఉంది కనుక కల్లులుప్పు అయినా కరిగిపోద్దండి. మనం గరం మసాలా తయారు చేసుకున్నాం కండి మిరియాలు అయ్యి, అది కొంచెం వేసుకుంటే ముక్కకు పడుతుందండి. ఇప్పుడు ఇప్పుడు ఉప్పు వేసాం కండి, వాటర్ వస్తుంది. ఆ నీళ్ళన్నీ ఇమికిపోవాలండి. బాగా ఉడకాలి. ఇంకా మంచినీళ్ళు ఏరే పొయ్యక్కర్లేదండి. ఈ కూరలో వచ్చే నీళ్ళే సరిపోతాయి. నాటుకోడికి ఎక్కువ పడతాయి కానండి, బాయిలేరుకి చాలా తక్కువ అండి. ఉడకటం కూడా తొందరగా అయిపోతుందండి బాయిలేరు కోడి. మధ్య మధ్యలో తిప్పాలండి, లేకపోతే అడుగంటుతుంది. ఏ కూర అయినా అడుగంటితే బాగుండదండి. కొంచెం జాగ్రత్తగా దగ్గరుండి చూసుకుంటే చక్కగా ఉడికిపోద్ది. నచ్చితే ఒక లైక్ చేయండి, ఒక్కసారి టేస్ట్ చేయండి, చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేసి చూడండి, ఎంత బాగుంటుందో మీకే తెలుస్తుంది. దగ్గరకు వస్తుందండి. అస్సలు ఉండకూడదండి, ఫ్రై కదా, తడన్నమాట ఉండకూడదు. శ్రద్ధగా చేస్తే ఏదైనా బాగుంటుందండి. కొంచెం ఓపికగా చెయ్యాలి. మనం ఎంత మంచిగా చేస్తామో పిల్లలు తింటే అంత తృప్తి అండి మనకి.
వాళ్ళు ఇప్పుడు ఏ కొంచెం బాగుండకపోయినా బాగుండలేదని తినలేదనుకోండి, ఆ రోజు మనకి బాధగా ఉంటుంది. శుభ్రంగా తిన్నారనుకో హ్యాపీ. అయిపోయిందండి, దగ్గరకు వస్తుంది. మిరియాల పౌడర్ మిక్సీ పట్టుకుంది ఉంది కదండి, అది కూడా ఇప్పుడు వేసేసుకోవాలి. ఇంకా కొంచెం ధనియాలు మిక్సీ పట్టేసి ధనియాల పౌడర్ అండి. చికెన్ కొంచెం కారం ఎక్కువే పడుతుందండి. నీసు కూరలు ఏ అయినా సరే కారం కొంచెం ఎక్కువే పడుతుందండి. మా పిల్లలకి కొంచెం బయటికి తీసి మేము కొంచెం కారం వేసుకుంటామండి. కొంచెం అంత కరివేపాకు సన్నగా తరిగి కొత్తిమీర శుభ్రంగా కడగాలండి. మంచినీళ్ళల్లో మట్టి ఉంటుంది. శుభ్రంగా కడిగేసి ఒక్క నిమిషం ఉండాలండి. దగ్గరకు వచ్చేసింది. కారం వేసిన తర్వాత ఒక ఐదు రెండు నిమిషాలు ఉంటే చాలండి, లేకపోతే అడుగంటుతుంది. అయిందండి. గుమగుమలాడి మిరియాల పొడి బాయిలేరు కోడి రెడీ. ఈ ఫ్రై చాలా బాగుంటుందండి. Thank you. మీకు నచ్చుతుందండి.